చెత్తని ఎలా విభజించాలో ఒక 1 మినిట్లో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. పెద్ద పెద్ద తుఫానులే రానివ్వదురా చెట్టు, గాలిలోన దుమ్ము తరతరాల తన సర్వం లోకాలకు పంచిపెట్టు. అందుకే చెట్లు నాటడంలో నువ్వు మనసు పెట్టు. చెట్టు రావి చెట్టు, గంగరాయి చెట్టు, దారంట వేప చెట్టు, మరిగానుగ చెట్టు, కోడి పుంజు పూల చెట్టు, కొమ్మ చెట్టు, ఇంట్లో నా మామిడి చెట్టు, పొలం గట్టున కొబ్బరి చెట్టు, పులి మేరన మర్రి చెట్టు, చెరువు గట్టున చింత చెట్టు. నువ్వు పుట్టిందా పెట్టు ఒక చెట్టు, ఇంక్రిమెంట్ వచ్చిందా పెట్టు మరో చెట్టు, ఇటాగే అందరి చేత పెట్టు చరా చెట్టు. జన్మధన్యమవుతుంది మన జన్మ ధన్యమవుతుంది. బ్రతుకునిచ్చేది చెట్టు, బ్రతుకునిచ్చేది చెట్టు. పోయినా మనం పోయినా చితిలో మనలను కాల్చేది చెట్టు. చెట్టు మానవాళి జీవన విధానానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఒకటి ఆక్సిజన్ ఇస్తుంది, ఆహారాన్ని ఇస్తుంది, కలపనిస్తుంది, పిల్లలు చదువుకునే పుస్తకాలు ఇస్తుంది, మనం కూర్చునే కుర్చీలు ఇస్తుంది. అందరూ రీసైక్లింగ్ మీద దృష్టి పెట్టాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. మీరు వాడేసినటువంటి ఏదైతే వ్యర్థాలు ఉన్నాయో వాటిని తప్పనిసరిగా మూడు భాగాలు చేయడం మర్చిపోకూడదు. మీరు ఎలా పడితే ఉమ్మడిగా వేసేసినందువల్ల ఏమవుతుందంటే పాపం తీసే కార్మికులకు వాటి మీద అవగాహన లేకపోవడం వల్ల అది ఇంకొక రకమైన పెద్ద పని అవుతా ఉంది. అందుకని చెత్తని మూడు భాగాలు చేయడం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్తగా విభజించుకోవడం అనేది తప్పనిసరిగా అవగాహన పెంచుకోవాలి. రాబోయే రోజుల్లో మేము ఎన్నో రకాల అవగాహన కార్యక్రమాల్ని నిర్వహించబోతా ఉన్నాం. మాకు సహకరించండి. స్కూల్స్లో కావచ్చు, మరి ఇళ్ల దగ్గర కావచ్చు, హౌస్ టు హౌస్ కూడా మేము తిరిగే ప్రయత్నం చేయబోతా ఉన్నాం. పెట్టుకోండి, ఇక్కడ ఎక్కువ మంది మహిళలు ఉన్నారు. మీ అవసరాలలో ఉండేటువంటి పదార్థాలు ప్లాస్టిక్ కావచ్చు, ఇలాంటివన్నీ ప్లాస్టిక్ వస్తువులు, పగలపు కాగితాలు, డబ్బాలు, ఇలాంటివన్నీ పొడి చెత్తలోకి వస్తాయి మిత్రులారా. తర్వాత ప్రమాదకరమైన చెత్త అంటే సూదులు, సిరంజీలు. ఓకే. చెట్టు, కోడి పుంజు పూల చెట్టు, కొమ్మ చెట్టు, ఇంట్లో నా మామిడి చెట్టు, పొలం గట్టున కొబ్బరి చెట్టు, పులి మేరన మర్రి చెట్టు, చెరువు గట్టున చింత చెట్టు.
నరేంద్రవర్మ గారు ఇచ్చేశారు. వారిని మన కరతాళ ధ్వనులతో ఆహ్వానం పలుకుదామని తెలియజేస్తా ఉన్నాం. అందరూ దయచేసి చప్పట్లతోటి సాదర స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. చెత్తను విభజించాలి ఓ అన్నల్లారా, స్వచ్ఛాంధ్రను సాధించాలి ఓ అక్కల్లారా. చెత్తను విభజించాలి ఓ అన్నల్లారా, స్వచ్ఛాంధ్రను సాధించాలి ఓ అక్కల్లారా. తడి చెత్తని పొడి చెత్తని ప్రమాదకరమైన చెత్తని వాటి వాటి డబ్బాలలో వేయడం మరవద్దన్నా. చెత్తను సరిగా విభజించాలి, పర్యావరణం కాపాడాలి. చెత్తను విభజించాలి ఓ అన్నల్లారా, స్వచ్ఛాంధ్రను సాధించాలి ఓ అక్కల్లారా. చెత్త అంటేనే పనికి రానిదని ఆలోచనలే చేయొద్దన్నా. చెత్తను సరిగా నిర్వహిస్తేను ఆదాయంగా మారునురన్నా. చెత్తను సరిగా విభజిస్తేను ఆదాయంగా మారునురన్నా. చెత్తను విభజించాలి ఓ అన్నల్లారా, స్వచ్ఛాంధ్రను సాధించాలి ఓ అక్కల్లారా. ప్లాస్టిక్ డబ్బాలను, ఎలక్ట్రానిక్ వస్తువులను రీసైక్లింగ్ కు పంపాలన్న, కాలుష్యం అరికట్టాలన్నా. రీసైక్లింగ్ కు పంపాలన్న, కాలుష్యం అరికట్టాలన్నా. చెత్తను విభజించాలి ఓ అన్నల్లారా, స్వచ్ఛాంధ్రను.
సభాధ్యక్షులు మన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ వేగేశ్న నరేంద్ర రాజు గారికి, అదేవిధంగా బుడా చైర్మన్ శ్రీ సలగల రాజశేఖర్ వారికి, మరి కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరూ జిల్లా అధికారులకు, పుర ప్రముఖులకు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ నా నమస్కారము. మన రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనము ఈ remove plastic, don't use plastic అనేది నినాదంతో ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, మనము ఆరోగ్యంగా జీవించాలంటే మంచి అలవాట్లను నెరవేర్చుకోవాలి. అదేవిధంగా మన చుట్టుపక్కల పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇవన్నీ ఉన్నట్లయితే మనము ఆరోగ్యంగా జీవిస్తాము. అదేవిధంగా మన చుట్టుపక్కల ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ వారము ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర భాగంగా ప్లాస్టిక్ను నిరోధించాలి, మనం ఉపయోగించే ప్లాస్టిక్ను నిరోధించాలనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరుగుతూ ఉంది. ప్లాస్టిక్ అనేది మన జీవితానికి పెనుభూతం అయిపోయింది, శాపంగా మారుతూ ఉంది. మనం తినే ఆహార పదార్థాల్లో కూడా ప్లాస్టిక్ కలుగుతూ ఉంది. మనం ఉపయోగించే వస్తువులన్నీ కూడా ప్లాస్టిక్తో ఉంటున్నాయి. ఇవన్నీ సమూలంగా మార్పు చేసి మనం ప్లాస్టిక్ రహిత జీవితాన్ని రూపొందించే దానికి ఈ రోజు నుంచి మనమందరము దృఢ సంకల్పం చేపట్టుకుని దాని యొక్క నిర్మూలించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి అందరికీ ధన్యవాదాలు.
మన గవర్నమెంట్ స్కూల్ అమ్మాయి ఉందా? జాను 10th class ఉందా అమ్మాయి? వెళ్ళండి.
చెట్టు, కోడి పుంజు పూల చెట్టు, కొమ్మ చెట్టు, ఇంట్లో నా మామిడి చెట్టు, పొలం గట్టున కొబ్బరి చెట్టు, పొలి మేరల మర్రి చెట్టు, చెరువు గట్టున చింత చెట్టు.
SMGHS school. ఈరోజు మనం ఇక్కడ గ్యాదర్ అవ్వడానికి గల కారణం ప్లాస్టిక్ని ఉపయోగించకూడదని. ప్లాస్టిక్ వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయని మనకి తెలుసు, కానీ మనం దాన్ని తెలిసి కూడా మనం ఉపయోగిస్తున్నాము. కాబట్టి వాటిని నిరోధించడానికి మనం ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. ప్లాస్టిక్ వలన కాలుష్యం జరుగుతుంది. Air pollution, soil pollution, water pollution అనేది చాలా జరుగుతుంది. కాబట్టి వాటిని నిరోధించడానికి మన ఇంటి నుంచి మనం ప్రారంభించాలి. కాబట్టి పిల్లలకి చెప్తే పిల్లలు వెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి చెప్పడం ద్వారా ఇది నిషేధించబడుతుందని అనుకొని ఈ పిల్లల్ని ఇక్కడికి రానివ్వడం జరుగుతుంది. ప్లాస్టిక్ని ఉపయోగించడం వల్ల మనకి నష్టం, మనతో ఉన్న వాళ్ళకి నష్టం, పర్యావరణానికి కూడా నష్టం జరుగుతుంది. ఎలా అంటే మనం ప్లాస్టిక్ని ఉపయోగించి మనం ఎక్కడో చోట పడేస్తాం. అది భూమిలో ఉండటానికి అది భూమిలో ప్లాస్టిక్ అనేది భూమిలో కరిగిపోదు. అది కరిగిపోకుండా ఉండి అవి యానిమల్స్ తినడం కానీ అవి యూజ్ చేయడం కానీ అది చేసినప్పుడు యానిమల్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. అలా జరగడం వల్ల ప్లాస్టిక్ అనేది మనం నిరోధించడానికి సహకరించాలని మనల్ని కూడా ఇక్కడికి రానిచ్చారు సార్ వాళ్ళు. Thank you sir. నాకు ఇలాంటి గొప్ప ఆపర్చునిటీ ఇచ్చినందుకు సార్ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన బుడా చైర్మన్ గారు మాట్లాడవలసింది.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే శాసనసభ్యులు నరేంద్ర వర్మ గారికి, ఆర్డీఓ గారికి, డిఆర్ఓ గారికి, కమిషనర్ గారికి, ఇతర జిల్లా అధికారులందరికీ సభకు నమస్కారం. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి కార్యక్రమం.
మనిషి నాగరికుడు కాకముందు వరకు ప్రకృతికి సవాలు లేదు. మనిషి నాగరికుడైన దగ్గర నుండి ప్రకృతికి అనేక రకాలైనటువంటి సవాళ్ళు వస్తూ ఉన్నాయి. ఆ సవాళ్ళు ఏ మనిషి అయితే నాగరికతకు కారణమయ్యారో ఆ మనిషి మనుగడకే ప్రమాదకరంగా మారింది. అందులో అతి ముఖ్యమైనది ప్లాస్టిక్. అనేక రకాలైనటువంటి ఆదిలో మనం చూస్తూ ఉంటాం, చిన్నప్పుడు పొట్లాలు కట్టించేవాళ్ళు, పచారి కొట్టుకు వెళ్తే పొట్లాలు కట్టించేవాళ్ళు. అంతకుముందు ఏదైనా తినుబండారాలు కావాలంటే ఆకులు పొట్లాలు కట్టించేవాళ్ళు. ఈరోజు ప్రతిదానికి ప్లాస్టిక్ అయిపోయింది. ఈ ప్లాస్టిక్ ఏంటంటే అమ్మాయి చెప్పినట్టు భూమిలో కరిగిపోదు, వందల సంవత్సరాలు అట్లాగనే భూమిలో ఉంటుంది. ఆ భూమిలో ఉన్నటువంటి ఉన్నంత కాలం అది భూమిలోకి విషాన్ని జల్లుతూనే, విషాన్ని పోషిస్తూనే ఉంటుంది. అది పంటల్ని నాశనం చేస్తుంది, ఉన్నటువంటి జంతువుల్ని నాశనం చేస్తుంది, ఆఖరికి సముద్రంలో ఉన్నటువంటి చేపల్ని కూడా నాశనం చేసి మనుగడకు అవసరమైనటువంటి ప్రతిదాని మీద దాడి చేసి మనుగడని కష్టసాధ్యం చేస్తున్నటువంటి పరిస్థితి. మనం మనుషులు తలుచుకుంటే చేయలేనిదంటూ ఏం లేదు. అయితే దానికి మనందరం కూడా ఎడ్యుకేట్ కావాలి, అంటే విషయాన్ని తెలుసుకోవాలి. ప్లాస్టిక్ వాడకం వల్ల ఉన్నటువంటి నష్టాలు మనకు అర్థమైతే ఆ ప్లాస్టిక్ వాడకం తగ్గుతుంది తప్ప, ఆ ప్లాస్టిక్ వాడకం వల్ల ఉన్నటువంటి అనర్థాలు మనకు తెలియకపోతే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడతాం. అందువలన సాధ్యమైనంత మేరకు ప్లాస్టిక్ అనేటువంటి దాన్ని వాడకుండా, మరి ముఖ్యంగా స్త్రీలు మార్కెట్కు వెళ్ళేటప్పుడు ఒక గుడ్డ సంచి తీసుకొని వెళ్ళగలిగితే ఇప్పుడు అందరూ కూడా కొంచెం మనం నాగరికతలో భాగంగా స్టైల్ కూడా వచ్చింది. గుడ్డ సంచి తీసుకెళ్తే అవమానకరంగా లేకుంటే పేదవాళ్ళు తీసుకెళ్లేది లేదా ఆ స్థాయికి తగ్గింది కాదు అనేటువంటి ఒక ఆలోచన స్త్రీలలో ముఖ్యంగా.